నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా టీడీపీ నాయకుల ఆగ్రహం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గోశాలలో గోవులు మరణిస్తున్నాయని అనవసరంగా దుష్ప్రచారం చేస్తున్నారు టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి. సకల దేవతా స్వరూపిణి గోవు అని కొలుస్తుంటారు. అటువంటి గోవులు వందలాదిగా చనిపోతున్నాయంటూ కరుణాకర్ రెడ్డి ప్రచారం చేయటం అతని స్థాయికి తగదని, ఎక్కడో చనిపోయిన గోవుల ఫోటోలు చూపించి రాజకీయం చేయటం దుర్మార్గమని అన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఎస్వి గోశాల మరి ఇతర గోశాలలు నిర్వహిస్తున్నారు. ఈ గోశాలల్లో గోమాతలకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో, పర్యవేక్షణతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కంటికి రెప్పలా కాపాడుకుంటా ఉంటే టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసం ఇంకా అన్నీ అయిపోయింది, శవ రాజకీయాలు అయిపోయింది, హత్య రాజకీయాలు అయిపోయింది, అన్నీ అయిపోయి ఇప్పుడు గోమాతలు చనిపోయిందని చెప్పి కొత్త పాట అందుకుంటున్నాడు. చేతులు ఇట్లా ఊపి ఊపి మాట్లాడటం, ఆ ఫోటోలు చూపించడం, శ్రీ పరమేశ్వర చిన్నయసూరి మాదిరి ఏదో కథా రచయిత మాదిరి. నేను అడుగుతున్నాను, ఏ రోజైనా మీరు చైర్మన్గా ఉన్నప్పుడు ఎస్వి గోశాలకు పోయి గోమాతలు పరామర్శించిందా చూసిన దాఖలాలు ఉందా? వంద గోమాతలు చనిపోయిందని చెప్తున్నావు, ఎక్కడ చనిపోయింది, ఎవరు చెప్పారు, నీ నీ దగ్గర ఏం అనాలిసిస్ ఉంది? పాత ఫోటోలన్నీ చూపించి ఇవి గోమాతలు అవి ఎక్కడో చనిపోతే చూపించి ఇట్లా చనిపోయినాయి అని చెప్పేసి చివరికి గోశాల పైన కూడా దుష్ప్రచారం చేసే నీచమైన స్థాయి దిగజారిపోయినారు కరుణాకర్ రెడ్డి. సహజంగా గోవులు అనారోగ్య కారణంతోనో ఇతర కారణాలతోనో చనిపోవడం సహజం. ఏదైనా అనుమానాస్పద పరిస్థితులు చనిపోతే వాటి పోస్ట్ మార్టం చేయడం కూడా చాలా సహజం. సహజ మరణం చెందిన గోవులు కూడా పోస్ట్ మార్టం చేయాలని చెప్పి డిమాండ్ చేసినటువంటి వ్యక్తి భారతదేశం ఒకడే. నేను అడుగుతున్నాను, మీరు వైవి సుబ్బారెడ్డి, జవహర్ రెడ్డి ఈవోగా ఉన్నప్పుడు గోశాలలో అత్యంత నాసిరకమైన దానాన్ని సరఫరా చేసి గోవులు కడుపు పుట్టినటువంటి చరిత్ర మీకు లేదా? దీనిపైన బహిరంగ చర్చకు సిద్ధమేనా? నేను గో గోవులకు ఇచ్చేటువంటి దానాలో ఎటువంటి కల్తీ జరగలేదు, జవహర్ రెడ్డి పాత్ర దీంట్లో లేదు, నా పాత్ర దీంట్లో లేదు. కరుణాకర్ రెడ్డి అఖిలాండం దగ్గర పోయేసి ఒట్టేసే దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. గోవులు జియో ట్యాగింగ్ చేయటం లేదంట, రికార్డులు మెయింటైన్ చేయటం లేదంట. నువ్వు చూసావా రికార్డులు మెయింటైన్ చేయలేదని? జియో ట్యాగింగ్ చేయటం లేదు నువ్వు చూసావా? లేకపోతే సరిగా చూసుకోవటం లేదు నువ్వు చూసావా? మూడు ఎండ నీళ్లు కల్పించడం లేదు నువ్వు చూసావా? ఎప్పుడైనా గోశాలకు పోయావా? కాబట్టి రాజకీయాలు చేయాలా, మాట్లాడాలా, కానీ ఇంత దిగజారిపోయి సకల దేవతల స్వరూపిణైనటువంటి గోమాతల పైన కూడా విషం కక్కి కుట్ర రాజకీయాలు చేయడం, మత విద్వేషాలు రెచ్చగొట్టడం కరుణాకర్ రెడ్డి స్థాయికి తగదని ఈ సందర్భంగా గట్టిగా హితవు పలుకుతాం.